ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్యపాదాలకు ఆత్మ ప్రణామములు. ఎందుకంటే ధ్యానాన్ని ఈ ప్రపంచానికి అంత అద్భుతంగా పరిచయం చేశారు కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాల గురించి తెలుసుకోవడం జరిగింది. మరి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాల్లో ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక సరికొత్త నూతన ఎనర్జీ గ్రిడ్తో తయారై అయినటువంటి మెర్కాబా. సో 1 ఫీట్ సైజులో ఇంతవరకు మనం జనరల్గా క్రిస్టల్స్ పెట్టాం, కానీ ఇక్కడ క్రిస్టల్ గ్రిడ్ కనెక్ట్ చేయటం జరిగింది. శ్రీచక్రంతో పాటు క్రిస్టల్ గ్రిడ్ అండ్ శ్రీచక్రం మీద మరి లాపిస్ జూలీ అనే ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ క్రిస్టల్ పెట్టాము. Rose quartz, laboratory and healing crystals, tiger eye, అలాగే మరి అద్భుతమైనటువంటి ఒక ఎనర్జీ కనెక్టర్ కూడా తయారు చేసాము ఈ యొక్క యూనివర్సల్ చక్రతో పాటు. ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాల గురించి తెలుసుకోవాలంటే INSPIRING SOUL YouTube ఛానల్ని లైక్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. మరి నా నెంబర్ 95150988కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే వీటి యొక్క వివరాలను మీకు తెలియపరుస్తాను. Thank you, thank you, నమస్తే.